మనము ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాల్లో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఆ నక్షత్రాలను బట్టి మన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది గోచారరీత్యా ఒకటి. రెండవది, ఈ యొక్క నక్షత్రాల్లో ఒకటైనటువంటి హస్తా నక్షత్రం వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో స్పెసిఫిక్గా ఎలా ఉండబోతోంది, అలాగే దాని యొక్క జనరల్ క్యారెక్టరిస్టిక్స్ ఏమిటి అనేటటువంటిది మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ యొక్క హస్తా నక్షత్రాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది మన మెగాస్టార్ చిరంజీవి గారిది. మీరు కన్యారాశి, ఇది కన్యారాశిలోకి వస్తుంది. అండ్ దీనికి హస్తా నక్షత్రంకి చంద్రుడు అధిపతి. ఈ కన్యారాశికి అధిపతి బుధుడు అనమాట. సో ఆయన్ని జస్ట్ అబ్జర్వ్ చేస్తే క్లోజ్గా మీరు మృదు స్వభావి అంటే మీరు కూడా మృదు స్వభావులు. ఆయన ప్రతి చిన్నవాడికి కూడా ఆయన చాలా గౌరవాన్ని ఇస్తారు. అంటే ఇప్పుడు ఆయన మొట్టమొదట కెరీర్ మొదట్లో ఆయన గౌరవించడం వేరు, కెరీర్లో పీక్ స్టేజ్కి వెళ్ళిపోయి ఆయన మెగాస్టార్గా ఎదిగిపోయి సౌత్ ఇండియాలో మోస్ట్ ఇన్ఫ్లుయెన్స్డ్గా రజనీకాంత్తో సమానంగా, ఇట్లా మనం ఒక అమితాబ్ బచ్చన్తో సమానంగా అంత దూసుకెళ్ళిపోయి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందండి, అప్పుడు వాళ్ళకున్న కాంటాక్ట్స్ని బట్టి పాపం అంత టైం ఉండదు. కానీ మీరు ఆయన వీడియోస్ అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. ఆయన వెళ్ళిపోతూ ఆ చిన్న పర్సన్ని పొరపాటున వెళ్ళిపోతూ కారు ఎక్కబోతూ ఆ వ్యక్తిని చూసి మళ్ళీ వెనక్కి వచ్చి పలకరిస్తాడు. That is his culture. అటువంటి కల్చర్ మీకు ఉంటుంది హస్తా నక్షత్రం వాళ్ళకి. ఇది చంద్రుడికి నమ్మ సంబంధించింది కాబట్టి కొంచెం చంచలత్వం ఉంటుంది, ఊహాలోకాలు, క్రియేటివిటీ. అంటే ఒంటరిగా మొ మొదలుపెట్టాడు ఆయన ప్రయాణాన్ని. ఒంటరిగా మొదలుపెట్టి ఒక శక్తిగా, వ్యక్తిగా స్టార్ట్ చేయవి శక్తిగా ఎదిగిపోయాడు. మీరు కూడా అంతే అనమాట. కన్యారాశి వాళ్ళంతా కూడా ఏం చేస్తారు, హస్తా నక్షత్రం వాళ్ళు ఒక వ్యక్తిగా మొదలు పెడతారు మీ పయనాన్ని, పది మందిని కలుపుకుంటారు, తర్వాత ఒక శక్తిగా ఎదిగిపోతారు. అలాగే ఈ యొక్క హస్తా నక్షత్రంలో మనము స్వయం కృషితో ఎదుగుతారు. చంద్రుడు కాబట్టి అండ్ ఎప్పుడు కూడా జోవియల్గా ఉంటారు. ఎప్పుడు చూడండి చాలామంది సీరియస్గా ఉంటారు, జోకులేస్తుంటే నవ్వరు, మనకు కూడా నీరసం తెప్పించేస్తారు. కానీ ఆయన చూడండి, ఆయన ఇంట్లోనూ నవ్వుతూ ఉంటారు, బయట నవ్వుతూ ఉంటారు. కాబట్టి ఆయన గురించి మా శిష్యురాలైనటువంటి ఉపాసనారెడ్డి ఎప్పటికప్పుడు చెప్తా ఉంటుంది, అంకుల్ is so jovial అని. ఆమె మరి కాలేజెస్ అన్నీ కూడా నడపడంలో దిట్ట ఉపాసనారెడ్డి. పారామెడికల్ కాలేజెస్ రన్ చేస్తున్నారు. ఒక ఈ యొక్క అపోలో హాస్పిటల్స్లో రన్ చేస్తున్నప్పుడు ఆమె డైనమిజం, ఆమె క్రియేటివిటీ, ఆమె వే ఆఫ్ అప్రోచ్ కానీ, ఆ చేసే విధానం, ఆంటర్ప్రెనర్గా ఆమె యొక్క నాయకత్వ లక్షణాలు అవన్నీ పక్కన పెట్టి నేను చూశాను క్లోజ్గా కాబట్టి, because we will visit her paramedical courses పంజాగుట్టలో అక్కడ అవన్నీ చూస్తుంటాం. సో ఆన్ గవర్నమెంట్ డ్యూటీ వెళ్తుంటాను నేను. సో అక్కడ డిఎస్డి, డీబీటీ నుంచి ఆమెకి సబ్సిడీలు, స్కాలర్షిప్స్లు వచ్చినప్పుడు మేము వెళ్ళినప్పుడు ఇన్స్పెక్షన్కి అవన్నీ చూస్తుంటాం. సో అక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన నుంచి నేను చాలా నేర్చుకున్నాను అన్నారు. అది అంటే మృదు స్వభావం, ఎవరిని కూడా ఏమనరు. మీరు కన్యారాశి వాళ్ళు అలాంటి లక్షణాలు నేర్చుకోవాలి. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారికి హస్త నక్షత్రంలో కమిట్మెంట్ ఏం తమాషానా? ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నప్పుడు లెజెండ్స్ ఉన్నారు అక్కడ. సూపర్ స్టార్ కృష్ణ ఓ పక్క, శోభన్ బాబు, కృష్ణం రాజు పాతుకుపోయారు. అటువంటి టైంలో ఎన్టీఆర్ నాగేశ్వరరావు గారు ఉన్నప్పుడు అసలు థర్డ్ పర్సన్కి ఎంట్రీకే అసలు స్థా స్థా ఇదే లేదు. అటువంటి దాంట్లో ఒక చిన్నగా వచ్చి, అంటే ఒక చిన్న రోల్ స్క్రీన్ మీద ఒక సెకండ్ వచ్చి మెగాస్టార్గా ఎదిగిపోయి, అదే ఎన్టీఆర్ చేత శాబాస్ అనాల కొడుకు బాలకృష్ణ గారు వీళ్ళందరూ ఉండగా కూడా శాబాస్ అని చెప్పి నా తర్వాత నువ్వేనాయనా అన్న విధంగా ఆయన అభినందిస్తుంటే ఆ రోజంతా కూడా మనము స్వయం కృషికి ఎంత ఉంటుంది గౌరవము అనేటటువంటిది ఒక ఎన్టీఆర్ని చూసి నేర్చుకోవచ్చు, మళ్ళీ ఒక మెగాస్టార్ని చూసి నేర్చుకోవచ్చు. కాబట్టి ఇట్లా ఈ లక్షణాలన్నీ మీలో ఉన్నాయి. అంతేగాని కానీ నేరాసండి, నాది హస్తా నక్షత్రం అండి, నాకు కలిసి రావట్లేదండి, అప్పుల్లో ఉన్నానండి, నేను ఏం చేయాలో తెలియట్లేదంటే వాళ్ళని చూసి నేర్చుకోండి. మరి చిరంజీవి గారిని చూసి నేర్చుకోండి. అపోలో హాస్పిటల్స్ ఆయన అయిపోయినాయి, బంగారం లాంటి కోడలు తెచ్చుకున్నాడు, మెగాస్టార్గా ఎదిగిపోయాడు, సూపర్ స్టార్ అల్లు అల్లు అర్జున్ గారికి మామగారు అయిపోయారు, అల్లు అర్జున్ బామ్మరిది మాట జబ దాటడు, సూర్యకమ్మ గీసిన గీట దాటడు. That is megastar. అట్లాంటి లక్షణాలు నేర్చుకోండి మరి కన్యారాశి, మీరు కూడా ఎదుగుతారు. కాబట్టి ఇక్కడ లాయల్గా ఉంటాడు మీరు, నిజాయితీ, తర్వాత కమిట్మెంట్, పంక్చువాలిటీ. ఎన్టీఆర్కు ఉన్న పంక్చువాలిటీ లాగే చిరంజీవి గారికి పంక్చువాలిటీ. అలాగే మరి ఈ యొక్క వర్క్ పట్ల డెడికేషన్, అంకిత భావంతో ఉన్నప్పుడే కదా మనకు సక్సెస్ వస్తుంది. అలాగే మనకి ఈ యొక్క కన్యరాశికి మనం చూసుకున్నప్పుడు మనకి పంచమంలో ఉన్నటువంటి రాహు, కుటుంబంలో కలతలు, గొడవలు, ఇవన్నీ కూడా మనకి ఈ సంవత్సరంలో మీకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రావడానికి అవకాశాలు ఉన్నాయి. అది మళ్ళీ ఆ రాహువు మళ్ళీ ఈ యొక్క అర్ధాష్టమంలోకి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకి one two three four five four and fifth ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం మదర్ ఆరోగ్యం పట్ల లేదా ఎక్కువ ఆలోచించడము, ఓవర్ థింకింగ్, ఓవర్ క్రిటికల్గా ఉండడము, ఓవర్ అనలైటికల్గా ఉండడము, ఇలాంటి లక్షణాలతో హస్తా నక్షత్రం వాళ్ళు ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా మీ తల్లుల ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ తల్లుల మానసిక ఆనందానికి మీరు కష్టపడండి. ఆ విధంగా పంచమంలో ఉన్నటువంటి మీ పిల్లల వల్ల మీకు సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ యొక్క గురుడు మే పద్నాలుగు నుంచి మీకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వెరీ బ్యూటిఫుల్గా మారబోతున్నాడు లాభస్థానంలోకి. అండ్ టెన్ ఇయర్స్లో మీరు సంపాదించేటటువంటిదంతా కూడా ఈ వన్ ఇయర్లో మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు జూపిటర్. అందుకోవడం మీది. అంటే టైం బాగుందండి, వర్షాకాలం బాగుంది, వర్షాలు వస్తున్నాయి, మీ దగ్గర పొలం ఉంది, విత్తనాలు వేయాలి, వేస్తే వస్తుంది. మీరు విత్తనాలు వేయకుండా ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకొని నాకు డబ్బులు రావాలా, నాకు పంట రావాలి అంటే, so when the time is supporting you, when the time is favourable to you, you should work. అప్పుడే నీకు సక్సెస్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కూడా మనకి ఈ కన్యారాశి వాళ్ళు ఫారెన్ వెళ్ళడానికి అవకాశం ఉంది. చూడండి, మన మెగాస్టార్ గారు ఎప్పుడు చక్కగా సూర్యకమ్మని తీసుకుని చక్కగా విదేశాల్లో తిరుగుతూ ఉంటారు. And he'll give more importance to the family. ఈ హస్తా నక్షత్రం వాళ్ళు, ఈ కన్యారాశి వాళ్ళు చాలామంది మామూలు వాళ్ళు గోచార రీత్యా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. మరి అది అంతకుముందు టూ ఇయర్స్ నుంచి గ్రౌండ్ వర్క్ జరుగుతోంది. భార్య ఒక ఇంట్లో ఉంటే భర్త ఒక ఇంట్లో ఉండడం, భా ఇద్దరు కలిసి ఒక గదిలో ఒకే ఇంట్లో ఉంటే ఒక గదుల్లో వేరే వేరే గదుల్లో ఉండడం, కమ్యూనికేషన్ అంతా కూడా వాట్సాప్లో ఉండడం. మరి మీకు వచ్చింది, చిరంజీవి గారికి లేదు ఎలాగా? ఎందుకు ఎందుకు అంటే మన వ్యక్తిగత జాతకాలు కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఫైటింగ్లు ఇలాంటివి జరుగుతున్నాయో పుట్ ఏ ఫుల్ స్టాప్. ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క శని మనకి ప్రేరేపిస్తూ ఉంటాడు గొడవలకి. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫినిష్ అయిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా ఆప్టిమిస్టిక్గా ఉంటూ ముందుకు వెళ్ళండి. శుభమస్తు.